నమస్తే అన్న.
నమస్తే అండి.
రతన్ టాటా గారికి భారతరత్న ఇవ్వాలని చెప్పి చిన్న క్యాంపెయిన్ నిర్వహిస్తున్నారు, దీనిపై మీ అభిప్రాయం?
100% రతన్ టాటాకి ఇవ్వాల్సిందే.
ఎందుకని?
ఎందుకంటే కరోనాలో మేము చూసినాం, ఎన్నో బిర్లాలు అదానీలు ఉన్నారు, కానీ ఒక్కరు గిట్ట ముందరికి రాలేరు. రతన్ టాటా అనేవారు ఖచ్చితంగా మన భారతదేశం కరోనాలో తప్ప వేరే వాళ్ళు ఎన్నో లక్షల కోట్లు ఉన్న వాళ్ళు ముందరికి రాలేరు. రతన్ టాటాకి 100% భారతదేశంలో మనం పుట్టినామంటే ఖచ్చితంగా రతన్ టాటాకు ఇవ్వాలని నా అభిప్రాయం.
సో మరి ఆయన ఇంత మంచి పనులు చేస్తున్నా ఆయన గవర్నమెంట్ ఎందుకు గుర్తించట్లేదు అంటారు?
గవర్నమెంట్కి కావాల్సింది ఆదాయం. ఆదాయం అయితే ఆయన ఇయ్యడు, పబ్లిక్ కోసం ఆయన సేవ చేస్తాడు. అందుకు సాయం చేసే వాళ్ళకు గవర్నమెంట్కి అవసరం లేదు. అదానీ గ్రూపు, బిర్లా, రతన్ టాటా, మన ఎవరున్నారు, రిలయన్స్, అంబానీ, వీళ్ళైతే మన గవర్నమెంట్కు 50% ఇస్తారు. అట్లాంటి వాళ్ళు అయితే గవర్నమెంట్ వాళ్ళకి హెల్ప్ చేస్తారు. కానీ టాటా వాళ్ళకు మనకు కనబడరు కదా. పబ్లిక్ హెల్ప్ చేసే వాళ్ళు అవసరం లేదు వాళ్ళకు. వాళ్ళకు ఫండ్ చేసే వాళ్ళైతే వాళ్ళకి అవసరం. రతన్ టాటాకి అయితే ఇయ్యరు. రేపు బిర్లాకి ఇవ్వమంటే ఇచ్చేస్తారు, లేకుంటే అదానికి ఇవ్వమంటే ఇచ్చేస్తారు, 100 కోట్లు ఇవ్వమంటే, 100 ఎకరాల భూమి ఇవ్వమంటే ఇచ్చేస్తారు.
మరి ముఖ్యంగా సామాన్యుల కోసం ఏం చేస్తున్నారని చెప్పొచ్చు అన్న?
టాటా చెప్పండి. రతన్ టాటా వారు సామాన్యుల కోసం ఇప్పుడు ఒక గ్రూప్ చెప్తున్నా, ఏదైనా ఒక కారు, చిన్న కారు అంటే నానో ఉంది, 1,20,000 2 లక్షలు కారు ఇస్తున్నాడు. వేరే కార్లు ఏమైనా పొంచుకొని చూడండి, ఏది కొన్నా 10 లక్షలు తప్ప కిందికైతే లేదు. మరి ఇది హెల్ప్ చేసినట్లుగా సామాన్యులకు కారు ఒక చిన్న విషయం అంటే కారు ఒకటే గుర్తుపెట్టుకోండి చాలు.
సో ఆయన ఆరోగ్యం కొంచెం క్షీణించింది అంటున్నారు కదా, సో ఏం చెప్తారు రీసెంట్గా?
అందుకొరకు మనం భారతదేశం తరపు నుంచి మనం అందరం హెల్ప్గా మన దేవుని ప్రార్థిద్దాం.